నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి ERTIGA CNG cum petrol vehicle, ZXi optional sir. ఇది 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 22 రిజిస్ట్రేషన్ వెహికల్. 2022 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 32,400 చిల్లర, దాదాపు 32,500 కిలోమీటర్లు తిరిగింది సార్ బండి. ZXi optional sir, top end vehicle. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, రివర్స్ కెమెరా కూడా ఉంటుంది సార్. బండికి అలాయ్ వీల్స్ ఉన్నాయి, దాదాపు 30,000 చిల్లర తిరిగిన నాలుగు నాలుగు టైర్లు కూడా ఉన్నాయి సార్. బండికి స్టెప్నీ అన్యూజ్ ఉంది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 22 registration vehicle, Maruti Ertiga CNG cum petrol vehicle, ZXi plus optional sir. ఇది బండికి అలాయ్ వీల్స్ ఉన్నాయి సార్. 32,000 చిల్లర తిరిగిన నాలుగు నాలుగు టైర్లు కూడా ఉన్నాయి సార్. బండికి పుష్ బటన్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్ ఉంది, సిక్స్ గేర్ బాక్స్ ఉంది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ప్రతి డోర్ కూడా ఒరిజినల్ ఉంది, ప్రతి గ్లాస్ కూడా ఒరిజినలే ఉంది సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది, షోరూమ్ ట్రాక్ తోటి ఉంది. చిన్న చిన్న ఒక రెండు టచ్అప్స్ తప్ప, అంటే టచ్అప్ అంటే మామూలుగా ఎవరో పిల్లలు ఇట్లా కొట్టినట్టు ఉంది సార్. ఇది పెన్సిల్ బట్టో దేని బట్టో. మొత్తానికైతే ఆండ్రాయిడ్ రివర్స్ కెమెరా కూడా ఉంది. CNG cum petrol వెహికల్ది. ఇంటీరియర్ కానీ ఏది కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 11,50,000 రూపాయలు ఉంది sir. CNG cum petrol vehicle, 30,000 తిరిగిన టైర్లు ఉన్నాయి సార్. స్టెప్నీ అన్యూజ్ ఉంది, లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ప్రతి పీస్ కూడా ఒరిజినలే ఉంది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ తోటి ఉన్నది. మారుతి ERTIGA CNG cum petrol vehicle, 2022 manufacturing, 22 registration vehicle. 2022 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. 2026 వరకు కూడా, దాదాపు ఇంకొక 6 మంత్స్ వరకు కూడా ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది సార్. అది ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 7 లక్షల వరకు కూడా ఐడి వాల్యూ ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, అడ్డా పట్టి ఒరిజినల్ ఉంది, ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది సార్. ఆప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఫ్రంట్ పొజిషన్ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. బానెట్ కూడా ఒరిజినల్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 11,50,000 రూపాయలు ఉంది సార్. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కోసం అయితే 9885985158 కాల్ చేయండి sir. Maruti Ertiga CNG cum petrol vehicle, 2022 manufacturing, 22 registration vehicle. 2022 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తొమ్మిదో నెల registration vehicle, ZXi plus optional sir. ఇది బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, ఆన్లైన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంటుంది, అలాయ్ వీల్స్ కూడా ఉంటాయి సార్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 30,000 తిరిగినవి ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా 2026 వరకు కూడా ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది సార్. దాదాపు 6 మంత్స్ వరకు కూడా ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. అది ఐడి వాల్యూ 7 లక్షల చిల్లర ఉంది సార్.
దాదాపు మనం ఎవరం లోన్కైనా కూడా 7 ల్యాక్స్ వరకు కూడా లోన్ వస్తుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి వెహికల్ చూడండి. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కోసం అయితే 9885985158 కాల్ చేయండి సార్. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే ఈ బోర్డు పైన కూడా మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.